Welcome to Misan Health. Sports injuries గురించి మనతో డిస్కస్ చేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థోపెడిక్ సర్జన్ బి Venu Madhav గారు. నమస్కారం సార్.
నమస్కారం
సార్, ఈ స్పోర్ట్స్ ఇంజురీస్లో ఎక్కువగా ఎలాంటి పార్ట్స్ ఇంజురీస్ అవుతూ ఉంటాయి?
యా, ఆర్థోపెడిక్స్లో యాక్చువల్గా ఇండియాలో ఇంకా మోస్ట్ కామన్ థింగ్స్ యాక్సిడెంట్స్ ఏనండి. సెకండ్గా ఈ మధ్య పెరిగే ఇంజురీస్ స్పోర్ట్స్ ఇంజురీస్.
ఓకే.
ఎందుకంటే ఒక పదేళ్ల ముందు కన్నా ఇప్పుడు పిల్లలు ఎక్కువగా స్పోర్ట్స్ ఆడే అవకాశాలు కానీ అమ్యూనిటీస్ కానీ బాగా పెరిగినందుకు స్పోర్ట్స్ ఇంజురీస్ అనేది it's a rising problem in India. So యూజువల్గా మోస్ట్ ఈ అడాల్సెంట్ గ్రూప్లో ఎక్కువ అవుతుంటాయి ఇవి, ten to fifteen ten to twenty five years ఆ ఏజ్లో. And most common injuries joints involve అయ్యేది నీ జాయింట్స్ అండి. నీ జాయింట్స్ అంటే మోకాలు.
ఓకే.
మోకాలు ఇంజురీస్ తర్వాత ఇంకెక్కువగా జాయింట్స్ ఇన్వాల్వ్ అయ్యేది భుజాలు, షోల్డర్ షోల్డర్ అంటారు, భుజాలు. నెక్స్ట్ థర్డ్ జాయింట్ అనేది యాంకిల్స్ అంటే మడమలు. సో ఎక్కువగా మనం వెయిట్ పడేది మోకాల్లో కాబట్టి అండ్ ఈ ఫుట్బాల్లో, క్రికెట్లో ఆర్ ఈవెన్ బాస్కెట్బాల్లో వీటన్నిటిలో మోకాలు లేకపోతే భుజాలు ఇంజురీస్ చాలా కామన్గా జరుగుతుంటాయి. అండ్ మోకాల్లో కూడా అంటే ఇవి ఫ్రాక్చర్స్ కిందకి రావు, ఇవి లిగమెంట్ ఇంజురీస్ అవుతుంటాయి అన్నమాట. సో స్పోర్ట్స్ ఇంజురీస్లో ligament injuries are very common. So ఈ లిగమెంట్ ఇప్పుడు మోకాల్లో తీసుకున్నామంటే మోకాల్లో మొత్తం టోటల్ బిగ్ ఫోర్ లిగమెంట్స్ ఉంటాయి. అండ్ వాషర్స్ అంటారు, మెనిస్కస్ అంటారు, అవి రెండు ఉంటాయి అన్నమాట. అందులో ఏసీఎల్, పీసీఎల్, ఎంసీఎల్, ఎల్సీఎల్ అని నాలుగు లిగమెంట్స్ ఉంటాయి.
ఓకే.
ఇందులో ఏసీఎల్ అనే లిగమెంట్ చాలా కామన్గా పోతుంటాయి. Next is P C L. So అలానే భుజంలో చూసుకుంటే భుజం జారడం అంటే యూజువల్గా భుజం తొలగిపోతూ ఉంటుంది అనమాట, రికరెంట్ డిస్లొకేషన్ అంటారు.
ఓకే.
ఈ షోలో ఈ ఇంజురీస్ చాలా కామన్, ఎస్పెషల్లీ బౌలర్స్లో, ఈ బాస్కెట్బాల్ వాళ్ళలో, బ్యాడ్మింటన్స్లో recurrent dislocation common. Next common వచ్చేసి టెండాన్ ఇంజురీస్. భుజంలో కామన్గా ఉండేది రొటేటర్ కఫ్ టేర్స్ అంటారు. ఈ రొటేటర్ కఫ్ టేర్స్ చాలా కామన్, ఎస్పెషల్లీ ఇన్ స్పోర్ట్స్ వాళ్ళకి. రొటేటర్ కఫ్ టేర్స్ పెద్దవాళ్ళకు కూడా కావచ్చు, బట్ ఈ స్పోర్ట్స్ ఆడే వాళ్ళకి రికరెంట్గా ఎక్కువ వాడుతున్నారు కాబట్టి ఇంజురీస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రొటేటర్ కఫ్ టేర్స్ తర్వాత స్లాప్ టేర్స్ అంటారు, బైసెప్స్ టెండాన్ టేర్స్ అంటారు, ఇవిగా ఎక్కువ కామన్గా ఉంటాయి. దాని తర్వాత యాంకిల్, యాంకిల్ అండ్ మడమ జాయింట్లు. మడమ జాయింట్లు కూడా ఫిబులా లిగమెంట్, టాలో ఫిబులా లిగమెంట్స్ అంటారు. ఈ లిగమెంట్స్ కూడా ఇంజురీస్ అయ్యే అవకాశాలు యాంకిల్ జాయింట్స్ ఎక్కువగా ఉంటాయి. సో నీస్కి షోల్డర్స్కి ట్రీట్మెంట్ ఉంటుంది, యాంకిల్కి సపరేట్ ట్రీట్మెంట్ ఉంటుంది.
మీరు చెప్పారు షోల్డర్ జారిపోతుంది అని చెప్పారు.
యా
ఈ షోల్డర్ జారిపోవడానికి రీజన్ ఏంటి? ఎంత జాగ్రత్తగా ఉండాలి? అలాగే ట్రీట్మెంట్ ఎలా ఉంటుందండి?
యా ఎస్పెషల్లీ షోల్డర్ జారడానికి కొంతమంది ప్రోన్ ఉంటారు. లేబ్రమ్, షోల్డర్లో లేబ్రమ్ అని రెండు జా హ్యూమరస్ అని గ్లీనాయిడ్ అని ఎముకల మధ్యలో లిగమెంట్స్ ఉంటాయి అన్నమాట. అవి పట్టుకుని ఉంటాయి షోల్డర్ జారకుండా ఉండడానికి. యూజువల్గా బౌలింగ్ వేసేటప్పుడు లేకపోతే బ్యాడ్మింటన్లో ఫోర్స్ వాడినప్పుడు త్రోయింగ్ వేసేటప్పుడు ఈ లేబ్రమ్ అనేది తొలగిపోయి భుజం జారే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. సో యూజువల్గా ఫస్ట్ టైం జరిగిన వాళ్ళకి యూజువల్గా క్లోజ్గానే మనం సెట్ చేయొచ్చు. బట్ ఒకసారి జారితే రెండోసారి జారే అవకాశాలు యాభై శాతం ఉంటుంది. అదే రెండోసారి జారితే మూడోసారి జారే అవకాశాలు హండ్రెడ్ శాతం వంద శాతం వస్తుంది. సో వాళ్ళకి మళ్ళా జారకుండా ఉండడానికి మనకి స్పెసిఫిక్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. వీటిని ఆర్థోస్కోపీ అంటారు. ఆర్థోస్కోపీ అంటే కీహోల్ సర్జరీస్ అనమాట. కీహోల్ సర్జరీస్ అంటే చిన్న హోల్ పెట్టేసి కెమెరా పాస్ చేసి ఇంకో రెండు హోల్స్తోని ఆ కట్టైన లిగమెంట్స్ని మనం రిపేర్ చేస్తాం.
ఓకే
సో మనం మెడికల్ టర్మ్స్లో దీన్ని ఆర్థోస్కోపీ అంటారు. నార్మల్ జనరల్ పబ్లిక్ అర్థం చేసుకోవడానికి మేము కీ హోల్ సర్జరీస్ అంటాం. ఇప్పుడు కడుపుకి అపెండిక్స్ తీయడానికి కూడా చిన్న చిన్న కీ హోల్ సర్జరీస్ చేస్తున్నారు. అలానే భుజాల్లో కూడా మోకాల్లో కూడా ఇట్లాంటి లిగమెంట్ ఇంజరీస్ అయితే మనం చిన్న హోల్ ద్వారా ట్రీట్మెంట్ చేయొచ్చు.
ఓకే
అది ఒక హోల్ ఉండొచ్చు, కొంతమందికి మూడు హోల్స్ ఉంటాయి, కొంతమంది నాలుగు హోల్స్ ఉంటాయి. బట్ స్టిల్ హోల్స్లోనే హోల్స్ ద్వారానే మనం ట్రీట్మెంట్ చేయొచ్చు. ఆ లిగమెంట్ కొత్త రిపేర్ చేయడం కానీ లేదా కొత్త లిగమెంట్ పెట్టడం కానీ మనం హోల్స్ ద్వారా చేయొచ్చు. దీన్ని ఆర్థోస్కోపీ అంటారు. మోస్ట్గా ఆర్థోస్కోపీ వాడేది మోకాల్ మోకాల్లో చాలా కామన్, తర్వాత భుజం కామన్, దాని తర్వాత నీ యాంకిల్ జాయింట్ అనేది ఇప్పుడు వస్తుంది, యాంకిల్ జాయింట్లో కామన్. సో ఈ లిగమెంట్ ఇంజరీస్ మోకాళ్ళు అయ్యేది చాలా కామన్గా జరిగేది ఏసీఎల్ అంటారు. అంటే యాంట్ మెడికల్ టర్మ్స్లో యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్ అంటారు. సో రొటీన్ కామన్గా పాడేది ఏసీఎల్ అంటారు, తర్వాత పీసీఎల్ అంటారు. సో ఈ ఇంజరీస్ ఎక్కువగా అవుతుంటాయి. సో మోకాల్లో కామనెస్ట్ సర్జరీ స్పోర్ట్స్లో అనేది ఏసీఎల్ అనేది ఇది చాలా కామన్గా అవుతుంటుంది. దీన్ని ఆర్థోస్కోపీ ద్వారా మనం హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్ చేయొచ్చు. దాని తర్వాత పీసీఎల్ ఉంటుంది.
ఈ
అలానే షోల్డర్లో లేబ్రల్ టేర్స్, రికరెంట్ డిస్లొకేషన్ అంటారు. వీటిని కూడా ఆర్థోస్కోపీ ద్వారా ట్రీట్ చేయొచ్చు.
ఓకే ఈ ఆర్థోస్కోపీ వల్ల సర్జరీ జరుగుతాయని చెప్పారు.
యా,
ఎలాంటి సర్జరీ, ఎన్ని రోజులు ఉంటుంది ట్రీట్మెంట్?
సో యూజువల్గా కీహోల్ సర్జరీస్ అనేది డిపెండ్స్ ఆన్ the ligament. కొన్ని హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది, కొన్ని వన్ అవర్లో అయిపోతుంది. అండ్ వీటిలో అడ్వాంటేజెస్ బ్లడ్ లాస్ చాలా తక్కువ ఉంటుంది, అంటే రక్తపోయే చాలా తక్కువ ఉంటుంది. సో హాస్పిటల్ స్టే చాలా తక్కువ ఉంటుంది.
ఓకే
కొంతమంది వన్ డేలో సరిపోతుంది, కొంతమందికి టూ డేస్ ఉండాల్సి వస్తుంది, చాలా రేర్గా త్రీ డేస్ ఉండాల్సి వస్తుంది. బట్ షార్ట్ హాస్పిటల్ స్టే ఉంటుంది. ఓపెన్ చేసిన వాళ్ళకి యూజువల్గా ఫోర్ ఫైవ్ డేస్ ఉంచాల్సి వస్తుంది, వీళ్ళకి వన్ టూ డేస్లో డిశ్చార్జ్ చేస్తాం. అండ్ బ్లడ్ లాస్ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ఇమీడియట్లీ they can నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోతారు చాలామంది. అండ్ రికవరీ ఫాస్ట్గా ఉంటుంది. పోస్ట్ ఆపరేటివ్ రీహాబిలిటేషన్ అనేది అంటే పెయిన్కి వచ్చే తక్కువ ఉంటుంది, స్పోర్ట్స్ రీహాబిలిటేషన్ ఉంటుంది. కానీ నార్మల్గా పెయిన్ ఉండేది పోస్ట్ ఆపరేటివ్గా ఎక్కువ ప్రొలాంగ్గా ఉండదు. త్రీ ఫోర్ డేస్లో పెయిన్ చాలా తగ్గిపోతుంది, రీహాబ్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. రీహాబ్ అంటే వాళ్ళు సర్జరీ నుంచి కోలుకునే టైం చాలా తక్కువగా ఉంటుంది, చాలా ఫాస్ట్గా రికవర్ అవుతారు.
ఈ సర్జరీ అయ్యాక మళ్ళీ ఫిజికల్ యాక్టివిటీస్ అంటే మళ్ళీ స్పోర్ట్స్ ఎప్పుడు ఆడొచ్చండి?
యా, యూజువల్గా ఫిజికల్ యాక్టివిటీస్ ఇమీడియట్గా third day fourth day fourth day start చేస్తాం. బట్ స్పోర్ట్స్ పోవాలంటే యూజువల్గా కొన్ని మంత్స్ టైం ఇస్తాం. Because వీళ్ళకి ఒక స్పోర్ట్స్ ఫిజియోథెరపీ రెజిమెన్ ఉంటుంది, కొన్ని ఎక్సర్సైజ్లు ఉంటాయి.
ప్రతి ఇంజురీకి సపరేట్ ఎక్సర్సైజెస్ ఉంటాయి, దానికి సపరేట్గా ఫిజియోథెరపీ ట్రైన్డ్ ఉండాలి. సో వాళ్ళతోని మనం చేపిస్తాం. సో స్పోర్ట్స్ ఆడడానికి యూజువల్గా we'll ask them to wait for three to six months or else routine యాక్టివిటీస్కి no problem. డ్రైవింగ్కి sports ఆడడానికి మాత్రం యూజువల్గా కొన్నిటికి త్రీ మంత్స్కి ఎలో చేస్తాం, కొన్నిటికి సిక్స్ మంత్స్ వరకు ఆపుతాం. But after six months most of the hundred percent of the people will go for sports and they can play routinely all sports which they are playing before. ఇప్పుడు అంటే ఎక్విప్మెంట్ పరంగా ఆర్థోస్కోపీ అనేది ఇంతకుముందు చాలా కాస్ట్లీ ఉండేది, but right now it is available almost in all hospitals. ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఈ ఇంజురీ ట్రీట్మెంట్ కానీ అవి అనేది చాలా రేర్గా ఉండేది, but now it has become common and even district డిస్ట్రిక్ట్స్లో కూడా ఈ ట్రీట్మెంట్ జరుగుతున్నది. ఎక్విప్మెంట్ కూడా చాలా కామన్గా ఇండియాలో దొరుకుతున్నది. అండ్ అంతకుముందు ఒక ఫైవ్ ఇయర్స్తో పోల్చినా ఇప్పుడు ట్రీట్మెంట్ కాస్ట్ చాలా తగ్గింది అండ్ అవైలబిలిటీ ఆఫ్ సర్జన్స్ కూడా బాగా పెరిగినారు.
Okay
As sports is becoming common in India and ఫ్యూచర్లో this is is going to be one of the mainstay treatment in India.
okay thank you sir. Doctor గారు, ఈ షోల్డర్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి ఫిజికల్గా?
యూజువల్గా చాలా కామన్గా దెబ్బతినేది ఆర్ ప్రాబ్లం ఉండే problem joint is knee joint, మోకాలు. దాని తర్వాత చాలా కామన్గా దెబ్బతినేది ప్రాబ్లం ఉండే జాయింట్ షోల్డర్ జాయింట్. షోల్డర్ భుజం భుజం ప్రాబ్లమ్స్ యూజువల్గా రెండు కేటగిరీస్లో వస్తుంటాయండి. యంగ్ పీపుల్ అంటే పదిహేను నుంచి ఇరవై ముప్పై ఏళ్ళ లోపల వచ్చేది యూజువల్గా స్పోర్ట్స్ వల్ల వస్తుంటాయి, లేకపోతే వాళ్ళ చేసే ఆక్యుపేషన్ పని వల్ల వస్తుంటుంది, బరువులు లేపేటోళ్ళకి వాళ్ళకి ఎక్కువగా వస్తుంటుంది. ఆర్ఎల్స్ థర్డ్ is ఇండియాలో ఇంకా కామన్ ఏంటంటే యాక్సిడెంట్స్ వల్ల వస్తుంటుంది, బైక్ నుంచి పడ్డం, స్కిడ్ వల్ల వచ్చే అవకాశం.
ఓకే
అండ్ సెకండ్ కేటగిరీ యూజువల్గా యాభై ఏళ్ళ తర్వాత వస్తుంటుంది. వీళ్ళకి జెనె జీరియాట్రిక్ పాపులేషన్ అంటాం, అంటే ఓల్డ్ ఏజ్ పాపులేషన్. వీళ్ళకి యూజువల్గా వచ్చేది కండలు వీక్ అయిపోయి, ఆ వయసు వల్ల కండలు వీక్ అయిపోయి వాటికి తెగిపోవడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అన్నమాట. వీటిని రొటేటర్ కఫ్ ఇంజరీస్, టేర్స్ అంటారు అనమాట. డీజనరేటివ్ రొటేటర్ కఫ్ టేర్స్ అంటారు. ఒక యాభై ఏళ్ళు దాటిన తర్వాత పెద్దవాళ్ళకి వచ్చే ఒక ఎక్కువ భుజం నొప్పి రావడానికి కారణం ఒకటి ఈ రొటేటర్ కఫ్ అంటే భుజం చుట్టూ ఉన్న కండరాలు తెగడం వల్ల వచ్చే ప్రాబ్లము, లేకపోతే షుగర్ ఉండడం వల్ల చుట్టూ భుజం చుట్టూ ఉన్న క్యాప్సుల్ అంటాం అనమాట. క్యాప్సుల్ టైట్ అయ్యే వచ్చే ప్రాబ్లం, దాన్ని పెరియార్థరైటిస్ అంటారు మెడికల్ లాంగ్వేజ్లో. అది ఒకటి కామన్. ఈ కండరాలు తెగి వచ్చే వల్ల ప్రాబ్లం, లేకపోతే జాయింట్ అరుగుదల అంటే షోల్డర్ ఆర్థరైటిస్ అంటారు, దీనివల్ల వచ్చే ప్రాబ్లము. ఈ భుజం పైన వేరే జాయింట్స్ కూడా ఉంటాయి, ఆక్రోమియల్ జాయింట్స్ అని, ఇవన్నీ ఆక్రోమోక్లావిక్యులర్ జాయింట్స్ అని, ఇవి కూడా అరుగుదల వల్ల వచ్చే ప్రాబ్లం. సో ఈ టూ కేటగిరీస్ ఉంటాయి. చిన్న వయసులో వచ్చేదాన్ని స్పోర్ట్స్ స్పోర్ట్స్ వల్ల ఎక్కువ వస్తుంటుంది, లేకపోతే యాక్సిడెంట్స్ వల్ల వస్తుంటుంది. పెద్ద వయసులో వచ్చేది యూజువల్గా వయసు మీరి జాయింట్ కండ అరిగిపోవడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఓకే, వీటికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుందండి?
యా యూజువల్గా యంగ్ పీపుల్లో చిన్న వయసులో వచ్చేదాన్ని మోస్ట్ కామన్గా వచ్చేది రికరెంట్ డిస్లొకేషన్, అంటే భుజం తొలి ఫ్రీక్వెంట్గా తొలగిపోవడము. సెకండ్ సెకండ్ ఫ్రాక్చర్స్ కూడా అవుతుంటాయి. పైన హ్యూమరస్ చుట్టూ, ఆ షోల్డర్ చుట్టూ ఎముకలు ఫ్రాక్చర్స్ అవుతుంటాయి. అండ్ థర్డ్ వచ్చేది స్లాప్ అంటే బైసెప్స్ టెండాన్స్ అని ఉంటాయి అనమాట. యూజువల్గా జిమ్స్ వాళ్ళకి వెయిట్ లిఫ్టింగ్ చేసేటప్పుడు ఈ బైసెప్స్ అనేది కండ తెగిపోవడం వచ్చే అవకాశాలు ఉంటాయి. అండ్ ఇంకోటి కూడా రొటేటర్ కఫ్, యంగ్ ఏజ్లో కూడా రొటేటర్ కఫ్ అంటే భుజం చుట్టూ ఉండే కండలు తెగే అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఇవి యూజువల్గా యంగ్ ఏజ్లో స్పోర్ట్స్ వల్ల లేకపోతే మైనర్ యాక్సిడెంట్స్ వల్ల వస్తుంటాయి. వీటికి కూడా మనం ఈ ఆర్థోస్కోపీ అంటే కీహోల్ సర్జరీ ద్వారా చాలామందికి నైంటీ హండ్రెడ్ చాలామందికి ట్రీట్మెంట్ చేసే అవకాశాలు ఉంటాయి. సో dislocation ఊరికే భుజం జారడం వల్ల కూడా అక్కడ లేబ్రమ్ అని ఉంటుంది.
Okay
ఆ లేబ్రాన్ని గ్లీనైట్కి కుట్టే టీవీలో చూసుకుంటుంటే రెండు బొక్కలు పెట్టి టీవీలో చూసుకుంటూనే కుడతాం అనమాట. ఇది కీహోల్ సర్జరీ.
okay
లేకపోతే ఈ టెండాన్స్ టేర్స్ కూడా చాలా వరకు కొంతమంది ఆర్థోస్కోపీ ద్వారా చేయొచ్చు. కొంతమందికి మాత్రం ఓపెన్ చేసి ఆ కండను కుట్టే అవకాశాలు ఉంటాయి. దీనికి సపరేట్గా స్క్రూస్ వస్తాయి, వాటితోనే మనం ట్రీట్మెంట్ చేస్తాం. అండ్ ఫ్రాక్చర్స్ అయ్యే వాళ్ళకి ప్లేటింగ్స్ డిఫరెంట్, ఒక్కొక్క ఎముకకి ఒక్కొక్క రకమైన ప్లేట్స్ ఉంటాయి అన్నమాట. ఈ ప్లేటింగ్ వల్ల ట్రీట్మెంట్ చేస్తాం అన్నమాట. సో సెకండ్ కేటగిరీ అనేది పెద్ద వయసు వాళ్ళకి, అంటే యాభై అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి. యూజువల్గా చాలామందికి ఇండియాలో డయాబెటిక్స్ చాలా common. So and cardiac problems common, thyroid thyroid problems common. So యూజువల్గా యాభై అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి భుజంలో కండరాలు అరిగిపోవడం అనేది, సన్నబడిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అండ్ భుజం చుట్టూ ఉన్న క్యాప్సుల్ టైట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటుంది. సో భుజం కండరాలు సన్నబడిపోయిన తర్వాత మెల్లిగా తెగిపోతుంటాయి. ఆ కండలు తెగిపోవడం వల్ల భుజం లేపడం అనేది చాలా ఇబ్బంది పడుతుంటారు. భుజం లేపడానికి కష్టం అవుతుంటుంది. అండ్ భుజం కదలికలు కూడా టైట్ అయిపోతాయి. అండ్ రాత్రి పండుకునేటప్పుడు కూడా భుజం ఊరికే నొప్పి రావడం, భుజం నొప్పి వల్ల లేవటం, వాళ్ళు తొందరగా పండుకోలేకపోవటము, ఇవన్నీ అవుతుంటాయి. అండ్ రొటీన్గా డైలీ ఇప్పుడు లేడీస్కి అయితే కిచెన్ వర్క్ చేయడం కానీ, అండ్ మగవాళ్ళకైతే స్కూటర్ తో తోలడం కానీ, ఇవన్నీ కూడా చాలా ఇబ్బందులు పడుతుంటారు. రెండు రెండు మూడు కేజీలు బరువు లేపడం కూడా చాలా ఇబ్బందులు పడుతుంటారు. ఇది వయసుతో పాటు వచ్చేది. ఆ వయసుతో పాటు చిన్న చిన్న దెబ్బ తగిలినా కానీ ఆ టేర్, ఆ కండ అనేది చాలా ఎక్కువగా టేర్ అయ్యే అవకాశం ఉంటుంది. వీళ్ళకి కూడా మనం ఈ కీ హోల్ సర్జరీ ద్వారా ట్రీట్ చేయొచ్చు. కీ హోల్ అంటే ఆర్థోస్కోపీ పెట్టి ఏ కండ ఎక్కడ తెగిందో మనం ముందుగానే ఎంఆర్ఐలో చూసుకున్నట్టు ట్రీట్మెంట్ ఆ కండ తెగించి ఆ కండని మళ్ళీ కూర్చోబెట్టి స్క్రూ చేయడం కానీ దీని ద్వారా మనం కంప్లీట్గా క్యూర్ చేయొచ్చు. ఇది ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఇండియాలో అంత కామన్ కాదు. అండ్ చాలామందిని వదిలేసేటోళ్ళు భుజం నొప్పి నొప్పులు ఇచ్చే మందులు ఇచ్చేసి, బట్ రైట్ నో ఈ ఆర్థోస్కోపీ అనేది కామన్గా జరిగింది.
okay
అందరికీ ఆర్థోస్కోపీ పడదు, కొంతమందికి ఫిజియోథెరపీ ఇంజెక్షన్స్ సరిపోతాయి, కొంతమందికి మాత్రం ఈ ఆర్థోస్కోపీ చేసుకొని తొందరగా ట్రీట్ చేయొచ్చు. అడ్వాంటేజ్ ఏంటంటే జస్ట్ హోల్స్ ద్వారా చేస్తాం కాబట్టి పెద్ద వయసులో కూడా బ్లడ్ లాస్ తక్కువ ఉంటుంది కాబట్టి రికవరీ బాగుంటుంది. అండ్ వాళ్ళు హాస్పిటల్లో టూ త్రీ డేస్ కన్నా ఉండాల్సిన అవసరం ఉండదు. అండ్ ఓల్డ్ ఏజ్ కాబట్టి ఎక్కువ రోజులు బాధపడాల్సిన అవసరం వాళ్ళకు ఉండదు, ఎందుకంటే కీహోల్ సర్జరీ కాబట్టి.
ఓకే ఓకే. అలాగే ఇప్పుడు చిన్నపిల్లల్లో అయినా పెద్దవాళ్ళలో అయినా ఇది జరిగినప్పుడు తర్వాత వీళ్ళు కోలుకోవడానికి ఎంత టైం పడుతుంది నార్మల్ అవ్వడానికి?
యూజువల్గా కండ తెగితే కండ కొంతమంది, అందరికీ కండ తెగదండి, కొంతమందికి జస్ట్ రక్తం గడ్డ కడుతుంది, వాళ్ళకి యూజువల్గా టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో రికవర్ అవుతారు. బట్ కండ తెగితే మాత్రం యూజువల్గా మనం ఆర్థోస్కోపీ చేస్తే రికవరీకి యూజువల్గా ఫోర్ టు సిక్స్ వీక్స్ పడుతుందండి. అంటే అప్పటి వరకు వాళ్ళు ఏం బెడ్ రిడన్ ఏమి ఉండరు, they can do the activities.
ఓకే
But ఆ ఒక జాయింట్ని కొంచెం పౌచ్లోనో బ్యాగ్లోనో పెట్టి ప్రొటెక్ట్ చేయాలి. అదర్ యాక్టివిటీస్ వాళ్ళు చేయొచ్చు. ఒక సిక్స్ వీక్స్ తర్వాత మళ్ళీ ఆ ఫోర్ టు సిక్స్ వీక్స్ తర్వాత వాళ్ళ యాక్టివిటీస్ వాళ్ళు రీగెయిన్ చేస్తారు. ఒక వన్ మంత్ వరకు ఫిజియో ఉంటుంది. After two three months they can do all the activities.
Okay ఓకే.
ఇంతకుముందు ఏం చేస్తున్నారో అన్ని చేయగలుగుతారు.
ఎలాంటి అంటే ఇలాంటి ఫుడ్ తీసుకోవాలి అనేది ఏదైనా ఉందా?
యూజువల్గా వీటిలో ఎస్పెషల్లీ ఆర్థోపెడిక్ వాటిలో ఫుడ్కి ఏం సంబంధం ఉండదండి.
Okay.
They have they should have their high protein. యూజువల్గా హై ప్రోటీన్ డైట్ చెప్తాం అందరికీ, ఎందుకంటే మజిల్స్లో వీటన్నిటిలో ఇంజరీస్లో ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి usually recommend high protein diet. Or else they can take take routinely whatever food they are taking. Especial diabetics అయితే డయాబెటిక్ ఫుడ్ తీసుకోవాలి.
ఓకే
ఆర్ ఎల్స్ మెయిన్గా we concentrate more on protein diet.
Okay అండి, thank you.
Thank you.